Hi friends, good afternoon. Welcome to Varshith nine three seven daily vlogs అండి. అందరి చతుర్దశి పూజలు అయిపోయాయండి. లక్ష ఒత్తులు పెట్టుకునే వాళ్ళు ఈ రోజు చతుర్దశి రోజు పెట్టుకుంటే చాలా మంచిది. మేము ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పెట్టుకున్నాను, నాది లక్ష ఒత్తులు కంప్లీట్ అయిపోయింది. అలాగే ఈ రోజు బంతిపూలు ఎందుకు వీడియో తీస్తున్నాను అనుకున్నారా? రేపు పౌర్ణమి పూజకి కంపల్సరీ బంతిపూలు అయితే కావాలి కదండి. తులసి కుండికి వేయడానికైనా తొట్లే కట్టడానికైనా ఈ బంతిపూలను ఎక్కువగా విరివిగా వాడతాము. ఇవి కేజీ అయితే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రేటు ఉందండి. ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మా ప్లేస్కి వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ కాస్ట్ ఉన్నాయండి. ఇవి కాస్ట్ ఎక్కువైనా తక్కువైనా కమెంట్ చేయండి. అలాగే మనం ఫ్రూట్స్ ఏవైనా నైవేద్యం పెడతాం కదండి. రేపు కృష్ణుడి ఫోటో పెట్టుకొని మేము పటానికి పూజ చేస్తాము తులసిమాత దగ్గర. జామ పండ్లు అయితే కంపల్సరీగా పెట్టుకుంటాము. జామ పండ్లు, సీతాఫలం అయితే కంపల్సరీగా పెట్టుకుంటాము. కృష్ణుడికి ఇష్టమైన పెరుగటుకులు, పాలటుకులు కాబట్టి అవి పప్పు పలహారం పెట్టుకుంటాం. ఉసిరికాయ ముక్కలు వేసి ఇలా చేసుకుంటాం. కాబట్టి ఇక్కడ బ్లాక్ గ్రేప్స్ కూడా సీజన్ ఉన్నట్టుందండి. బ్లాక్ గ్రేప్స్ కూడా వచ్చాయి. నాకైతే బ్లాక్ గ్రేప్స్ అస్సలు నచ్చదు. కాకపోతే ఇక్కడ చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నట్టయితే వీడియో తీస్తున్నాను. బాగున్నాయి. మీలో ఎంతమందికి బ్లాక్ గ్రేప్స్ అంటే ఇష్టమో కూడా కమెంట్ చేయండి. పండగ అంటేనే ఫ్రూట్స్, పండ్లు, పువ్వులు కదండి. అలాగే పువ్వులు అయిపోయినాయి, పండ్ల దగ్గరకు వచ్చేసాం కదండి. ఇవి గంగనేర పండ్లు అంటారు. ఇప్పుడు గ్రీన్ బేర్ అంటే ఓన్లీ గ్రీన్ కలర్లోనే ఉంటున్నాయి. గంగనేర పండ్లు అనేటివి వచ్చేసి అండి. అప్పుడు చిన్నప్పుడు కొంచెం సైజ్ తక్కువగా ఉండేది, అవి స్వీట్గా ఉండేటి. ఇప్పుడు ఇవి గ్రీన్ కలర్లో ఉన్నా కూడా స్వీట్గానే ఉంటున్నాయి. కస్టర్డ్ ఆపిల్, సీతాఫలాలు కూడా అంత ఫ్రెష్గా లేవు. కాకపోతే దేవుడి నైవేద్యానికి కంపల్సరీ సీతాఫలాలు, అరటి పళ్ళు అయితే పెట్టుకుంటాం. తాంబూలం ఇవ్వడానికి, గౌరమ్మ చేసుకోవడానికి ఆకులను అయితే విరివిగా వాడతాం కదండి. ఈ ఆకులలో గౌరమ్మను చేసుకొని తమలపాకులు అయితే తాంబూలం ఇవ్వడానికి అయితే వాడుకుంటామండి. ఇవి పది రూపాయలు, ఇరవై రూపాయలని కట్ట కడుతున్నారు. కచ్చా అంటే కొన్ని ఇంత ఇస్తారండి. అది కూడా మనం పూజకు ఉపయోగిస్తాం. అలాగే వత్తులు, పా కార్తీక పౌర్ణమి దీపావళి అంటేనే వత్తులు కదండి. ఈ వత్తులు కూడా మూడు వందల అరవై ఐదు ఇలా రెడీమేడ్ అమ్ముతున్నారు, వస్త్రం అమ్ముతున్నారు. ఒక పూజ బండి దగ్గరికి వెళ్తే మన పూజకు కావాల్సిన సామాగ్రి, ప్రతి ఒక్క పూజకు కావాల్సిన సామాగ్రి అంతా ఇందులోనే దొరుకుతాయండి. గవ్వలు, గోమతి చక్రాలు, చిట్టి గాజులు, పసుపు, కుంకుమ, అలాగే అరటి కర్పూరాలు, వత్తులు, బాదాంకాయలు, పోకలు, గాజులు, గోమతి చక్రాలు, ఇవి కుడుకలు. ఒక్కొక్క కొంతమంది ఒడి బియ్యం పోసుకుంటారు, లేదా కుడుక కూడా తొట్లే కడతారు. కాబట్టి ఇలా చిన్న చిన్న పసుపు కుంకుమ ప్యాకెట్లు, దారం, కంకణాలు కట్టుకోవడానికి దారం, అగరబత్తీలు, బుక్క, గులాల్, ఈ ఒక్క బండిలోనే అన్నీ కూడా కావాల్సిన దొరుకుతాయండి. దారం కూడా దొరుకుతుంది చెట్టుకు చుట్టడానికి, నెయ్యి ప్యాకెట్లు, తాంబూలం ఇవ్వడానికి రవలి ప్యాకెట్లు, సోప్ ప్యాకెట్లు, మొలదారాలు, పసుపు కుంకుమలు అన్నీ అవైలబుల్ ఉంటాయి ఈ ఒక్క బండిలోనేనండి. కమల గింజలు, తామర గింజలు అంటారు కదండి, అవి చిట్టి గాజుల మాలలు కూడా ఉన్నాయండి. మనం ఇటువంటి బండి ఒక దగ్గరకు వెళ్తామంటే మనం పూజ సామాగ్రి మర్చిపోయినా కూడా ఈ బండిలోనే అన్నీ దొరికిపోతుంటాయి. తర్వాత కావాల్సింది ఉసిరి కొమ్మ అండి. ఉసిరి కొమ్మ అయితే కంపల్సరీగా పెట్టుకుంటాం. అలాగే మార్కెట్లో ఫ్లవర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కొంచెం కాస్ట్ ఎక్కువైనా కూడా అన్నీ ఫ్రెష్గానే ఉన్నాయి. చామంతిలు, గులాబీలు, వైట్ చామంతి, బంతి పూలు ఇవి అయితే పూజకు ఫ్రెష్గా ఉంటాయి. మనం చక్కెర పూలు, గన్నేరు పూలు రోజు పెట్టుకున్నా కూడా ఇలా స్పెషల్ పండుగల రోజు, అకేషన్స్ రోజు పూలు అయితే కొనుక్కొని తీసుకొని వెళ్ళి పెట్టుకుంటామండి. ఎందుకంటే ఒక రెండు రోజులు కూడా చూడడానికి నీట్గా ఫ్రెష్గా అనిపిస్తాయి. కానీ ఈ మధ్యకాలంలో పువ్వులు కొనలేని వాళ్ళు పక్కుల చెట్టు, వాళ్ళ చెట్టు, వీళ్ళ చెట్టు తెచ్చుకొని పెడుతున్నారు. దయచేసి అలా పెట్టకండి, వాళ్ళు నెక్స్ట్ డే వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి కదా అని ఆలోచించండి. నేను లేసేసరికి మా చెట్టు పూలు ఎవరో కోసుకెళ్తారు, అందుకే అంటున్నానండి. ఉసిరి కొమ్మ కాయలు ఉన్నాయి అయితే కంపల్సరీగా పెట్టుకుంటామండి. ఇది ఒక్కొక్కటి కాస్ట్ ముప్పై నలభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. కొన్ని కాయలు ఎక్కువ ఉంటే కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు, కాయలు తక్కువ ఉంటే కొంచెం కాస్ట్ తక్కువ అంటున్నారు. కానీ ఈరోజు మనం తీసుకెళ్ళా రేపు రేపటి వరకు కాయలు అయితే ఉండయండి. పది తీసుకెళ్తే అందులో కూడా ఏడెనిమిది రాలిపోతే ఒకటి రెండే ఉంటాయి. అందుకే ఎక్కువ కాయలు ఉన్నాయి అయితే తీసుకెళ్ళాలి. ఇవి కూడా కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి, మామూలుగా కూడా ఉన్నాయి. కాయలన్నీ రాలిపోయినాయి, ఎక్కువగా ఉన్నాయండి. ఉసిరికాయలు కూడా రెడీ పూజకు.